డయాబెటీస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో టూ కే రన్ను నిర్వహించారు లయన్స్ క్లబ్ సభ్యులు. గురువారం ఓల్డ్ అశోక్ థియేటర్ లేబర్ అడ్డా ప్రాంతం నుండి లక్ష్మీనగర్ వీధుల గుండా చౌరస్తా వరకు రామగుండం లయన్స్ క్లబ్ అధ్యక్షులు పి మల్లికార్జున ఆధ్వర్యంలో టూకే రన్ను నిర్వహించి ఉచితంగా డయాబెటీస్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోదావరిఖని ఏసీపీ మడత రమేష్, నగర mayor Bangi Anil Kumar, one town circle inspector Indrasena Reddy, I M A అధ్యక్షులు క్యాస శ్రీనివాస్ హాజరయ్యారు. సందర్భంగా వక్తలు మాట్లాడుతూ డయాబెటీస్ను నిర్మూలించడానికి నిత్యం వ్యాయామం, ఆహార అలవాట్లలో మార్పులు తీసుకురావాలని, కనీసం నెలకు ఒకసారి షుగర్ టెస్టులు చేయించుకోవాలని, తగిన మందులు వాడడం వలన ఈ వ్యాధి నుండి రక్షణ పొందవచ్చునని తెలియజేశారు. రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇలాంటి కార్యక్రమాలు ప్రజలందరూ సద్వినియోగపరుచుకొని తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని తెలియజేశారు. అనంతరం మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఉచితంగా అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు లయన్స్ క్లబ్ గోదావరిఖని పట్టణం లోపల లయన్స్ క్లబ్ తరఫున ఈ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాం రావడం చాలా ఆనందంగా ఉంది. ప్రపంచంలో మారుతున్న జీవన శైలిని బట్టి, అంటే మనం ఈ రోజు స్పీడ్ యుగం లోపల, అంటే పోటీ ప్రపంచం లోపల, పరుగుల ప్రపంచం లోపల ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఆరోగ్యాన్ని పూర్తి స్థాయిలో నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ చేసే విధానం లోపల మారుతున్న జీవన శైలి, మారుతున్న ఆహార శైలి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనుషులకు రకరకాలైనటువంటి వ్యాధులు రావడం జరుగుతుంది. దాంట్లో ఇప్పుడున్న మనకున్న స్టాటిస్టిక్స్ బట్టి ప్రపంచం లోపల బిగ్గెస్ట్ సైలెంట్ కిల్లర్, అంటే చాలా సైలెంట్గా మనిషి ఆరోగ్యాన్ని దెబ్బతీసేది మధుమేహంగా గుర్తించబడింది. దాని సందర్భంగా ఈరోజు మధుమేహ వ్యాధి యొక్క దాని గురించి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. దీన్ని బట్టి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళ ఎఫర్ట్స్ పూర్తి స్థాయిలో పబ్లిక్లోకి వెళ్ళి ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించుకొని తమ తమ ఆరోగ్యాన్ని అదేదో పెద్ద వ్యాధి అని అనుకోకుండా పూర్తి స్థాయిలో ఒకసారి చెకప్ చేయించుకొని అది పూర్తిగా నయం చేయబడేటువంటి వ్యాధి. అసలు దీని వ్యాధి అనే అనకూడదు. తనకున్నటువంటి మారుతున్న జీవన శైలిని బట్టి వచ్చేటువంటి ఏదో ఒక చిన్న దాన్ని బట్టి మనం నెగ్లెక్ట్ చేసి.
ప్రపంచంలో డయాబెటీస్ అనేది దాదాపు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ మందికి డయాబెటీస్ ఉంటుంది. కొంతమంది చూసుకుంటూ ఉంటారు, కొంతమంది తెలియకుండానే ఉంటుంది అనమాట. ఎవరైతే టెస్ట్ చేసుకుంటారో వాళ్ళకి డయాబెటీస్ ఉందని తెలుస్తుంది. టెస్ట్ చేసుకుని వాళ్ళకి ఉన్నా లేకున్నా లేదని అనుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక ఏజ్ వచ్చిన తర్వాత at least thirty thirty five years వచ్చిన తర్వాత ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్ చేసుకొని డయాబెటీస్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవడం జరగాల. అలాగే డయాబెటీస్ వచ్చిన వాళ్ళు అదేదో పెద్ద జబ్బని భయపడాల్సిన అవసరం లేదు. అది ఖచ్చితంగా మనం డయాబెటీస్ కంట్రోల్ చేసుకోగలము. మనకు ఎప్పుడైతే మనమైతే ఇప్పుడు లయన్స్ క్లబ్ వాళ్ళు తరఫున ఇప్పుడు వాకింగ్ పెట్టారో, డైలీ కనీసం ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తే డయాబెటీస్ అనేది ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ మేము చెప్పేది ఏమంటే, డయాబెటీస్ వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. డయాబెటీస్ మనం చూసుకోకుండా, టాబ్లెట్లు వాడకుండా, దానికి ఏమి చర్యలు తీసుకోకుండా ఉంటే కిడ్నీలు దెబ్బతినడం కానీ, కళ్ళు దెబ్బతినడం కానీ, అట్లా అనేక రకాలైన జబ్బులు వస్తాయి. కాబట్టి అవన్నీ నివారించడం కోసం ఖచ్చితంగా మనం డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలి. కంట్రోల్లో ఉండాలంటే ఖచ్చితంగా మన లయన్స్ క్లబ్ వాళ్ళు ఈరోజు ఏదైతే చెప్తున్నారో డయాబెటిక్ అవేర్నెస్ వాక్ అనేది, దీంట్లో ఖచ్చితంగా అందరూ పాల్గొనండి. పాల్గొని అందరి డయాబెటీస్ కంట్రోల్ చేసి ఏమి జనాలందరినీ హెల్తీగా ఉండేటట్టు చూస్తున్నామని మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాం.
డే సందర్భంగా అందరూ డయాబెటిక్ ఫ్రీ ఇండియా కావాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇండియాలో డెబ్బై ఏడు మిలియన్ల మంది డయాబెటిక్ బారిన పడ్డారు. మరి ఇరవై ఐదు మిలియన్ మంది ఇంకా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారు. ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటే వాళ్ళకి త్వరలో డయాబెటీస్ వస్తుంది. దీన్ని రాకుండా నివారించడానికి రెండే రెండు రెండే రెండు ఒకటేమో రెగ్యులర్ ఎక్సర్సైజ్, రెండవది మనం తీసుకునే ఆహారం ఆహారం ఆహార నియమాలను తగ్గించుకో పాటించి రెగ్యులర్గా కనీసానికి ముప్పై నిమిషాలు వాకింగ్ చేసుకుంటూ కనీసానికి వారానికి ఐదు రోజులు చేసినా కానీ ఇది డయాబెటీస్ అనేది చాలా వరకు నివారించబడుతుంది. కాబ కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు తగు జాగ్రత్తలు తీసుకొని డయాబెటీస్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో treasurer Govardhan Reddy, Ramagundam medical association అధ్యక్షులు zone chairman Rajender, Meals and Wheels coordinator Banka Ramaswamy, senior సభ్యులు మేడిశెట్టి గంగాధర్, తిలక్ చక్రవర్తి, తానపర్తి గోపాలరావు, గుండా వీరేశం, లక్ష్మారెడ్డి, కోలేటి శ్రీనివాస్, ముడతనపల్లి సారయ్య, గుండారాజు, డాక్టర్ గోపీకాంత్ మగువ, డాక్టర్ లక్ష్మీవాణి, శశికళ, గోదావరిఖని స్ఫూర్తి, జయప్రకాష్ చౌడా, నరేష్, వినోద్, శతాబ్ది, రాజేశ్వరరావు, చంద్రమౌళి తదితరులతో పాటు లయన్స్ క్లబ్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.